శంకు చక్రం మీద చంద్రుడు కూసుంటే భూదేవి దల్లడిలా నాదా, చంద్రుడా నీలాంటి కొడుకు కావాలని కోరి భక్తి దేవుడా నాదా. విస్తాడు గాని విష్ణు మాయలవాడు కొడుకు నీకు దక్కడో నాదా, చంద్రుడా నీలాంటి కొడుకు కావాలని కోరి ముక్తి దేవుడా నాదా. అంటే ఇదేంటంటే ఇప్పుడు గణేష్ శంకరుని కొడుకు కదా, చంద్రుడు నీలాంటి కొడుకు కావాలని కోరి మెక్కిన, మళ్ళీ ఇచ్చిండు కానీ మళ్ళీ తీసుకుపోతాడు కదా సంవత్సరానికి ఒకసారి.
అవును. అవును. ఆహా, ఓకే.
అట్లా గణేశుడు సంవత్సరానికి ఒకసారి వస్తాడు, సంవత్సరానికి ఒకసారి పోతాడు.
పోతాడు పోతాడు. అవును, బాగున్నాయి పాటలు కట్టుకోవడం, చదువుకోకున్న ఇంగ్లీష్ అక్షరాలు చెప్పడం, ఎన్ని బాధలు తట్టుకొని ఎన్ని కష్టాలు అన్ని తట్టుకొని అలా మంచిగా నిలబడ్డావు. సో పాట కూడా మంచిగా పాడుతున్నావు. మస్తు నీ పాటలు బాగున్నాయి, గొంతు బాగుంది, పాటలు బాగున్నాయి. నేను ఎన్ని పాటలు విన్నా కానీ అంత ముందు తీసుకున్న వీడియో పోయింది, కాకపోతే కానీ చాలా పాటలు నీ పాటలు విన్నా.
అల్లనే మంచి మంచి ఉన్నాయి.
ఇప్పుడు పాడు ఇక మరొక పాట పాడక.
మధుర మధురాల సరదాల శ్రీల మనమిద్దరిలో కలిసినది ప్రేమ, ప్రేమ ఒకటాయేగా లోక నిందాయేగా, మరువజాలనో ప్రియా నీకు నాకు దూరమాయనా, నీ ఆశ నిన్ను చూసుకొని తల్లిదండ్రుల నొదిలేసినాను, అటు వాళ్ళ నొదిలి ఇటు వీళ్ళ నొదిలి, మరువజాలనో ప్రియా నీకు నాకు దూరమాయనా.
సూపర్ జ్యోతక్క. సినిమా పాటలు వస్తాయా?
సినిమా పాటలు రావు కానీ నాలుగు పాటలు మంగళారతుల పాటలు అయితే పాడతా.
నాలుగు జబర్దస్త్ పాడతావు.
సక్క మయారాళ్ళు మత్తలు అది వస్తేనే ఆడ కుదరాలని అంటారు.
మరి పాడిగా, ఎందుకు ఆలస్యం ఇక?
చిట్ట చిట్ట నాడు కళ్ళు సెంగాయి చీరలు వంచున మిరియాలు పుష్పనాలు మీ మీద పడుతున్నా. నిండు బంది ఇట్లా నిలబడ్డ సిరిశైలం వెలితే నీ భార్య మంజిల కాదా, మంగళం మంగళం వారికి జయ మంగళం మంగళం. ఆకాశంతా బరుగులేసిరట భూదేవంతా పందిరేసిరట పందిరి కింద పసిరి కుండలట గుబ్బె గొడుగులట గుండ్ర పీటలట కళ్యాణం చూద్దాం రండి, జై సీతారాముల కళ్యాణం చూద్దాం రండి. ఇట్లా.
అవును అక్క, ఇప్పుడు మా ఆయన పేరు నీకెట్లా తెలుసు? బాగా గుర్తు పెట్టుకున్నావు అసలు. ఎక్కడ చూసినా ఏడున్నావు?
ఆయన ఏం పేరు అని అడిగితిరిగా
అవునా? అమ్మ బాగా గుర్తు పెట్టుకున్నావు, బాగా పాడినావు పాట.
గుర్తు పెట్టుకొని పాడిన.
బాగుంది.
నలుగు పాటలు ఇక నన్ను నలుగేస్తే మా అత్తలు మా యారాళ్ళు, నేను ఎక్కడికన్నా ఊరికన్నా ఎటన్నా పేటకన్నా పోతే నేను వచ్చినాక ఫోన్ చేస్తారు, ఏ అది వస్తేనే మంచిగా పాడుతుంది, మనం అది వచ్చినాకనే అది వచ్చినాకనే పాడుకుందాం అని ఇక ఫోన్ మీద ఫోన్ చేసి ఇక పిలిపించుకుంటారు.
అందరిని నవ్విస్తుంది.
ఇక
ఎన్ని పాటలు పాడతారక్క మొత్తం ఒక పెళ్లిలో మీరు నలుగురు?
బాగానే పాడతాం, 5-6 పాడతాం.
5-6 పాడతారా? అంటే ఈ నలుగు కార్యక్రమం నాకు తెలియదు నిజంగా, నేను ఎక్కడ చూడలేదు, అందుకనే అడుగుతున్నా.
అవునా? ఎందుకు మీరు నలుగు పెట్టుకోరా?
అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఇప్పుడు మంగళ స్నానాలప్పుడు ఇది ఓకే, కానీ అప్పట్లో మామూలుగా వేరే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒకరి ఇంట్లో ఒకరి ఇంట్లో కూడా పెళ్లి కూతురు నలుగు పెడతారు కదా, అంతే. ఇప్పుడు పెళ్లి కూతురు అయినప్పుడు బాబాయ్ ఇంట్లో అక్కాయిల ఇంట్లో అట్లా కూడా తీసుకుపోయి పెడతారంట, కానీ మాకు అట్లా లేవు, జస్ట్ మంగళ స్నానం అంతే.
అవును అవును. ఆహా, ఏమైనా మంగళ స్నానమే డైరెక్ట్గా.
ఇవి హల్దీ రాస్తారు, హల్దీ ఫంక్షన్లు అని ఇప్పుడు వచ్చినాయి హల్దీ అప్పుడు.
మా పెద్దన్న అయితే ఇగో నేను ఈ పాట పాడితే ఏడిచింది ఆయన బిడ్డ పెళ్ళినాడు.
ఏం పాట?
సెట్లు సెట్లున్నాయి మళ్ళీ సెట్లున్నాయి, నువ్వు పోతే మా ఇంట్లో వేసేవారెవరమ్మా, మా సీత చిన్నది బుద్ధులు వెరగనిది, బుద్ధులు వచ్చిన దాకా దిద్దుకో కౌశల్య. సెట్లు సెట్లున్నాయి బంతి సెట్లున్నాయి, నువ్వు పోతే మా ఇంట్లో వేసేవారెవరమ్మా, మా సీత చిన్నది బుద్ధులు వెరగనిది, బుద్ధులు వచ్చిన దాకా దిద్దుకో కౌశల్య. చెట్లు సెట్లున్నాయి నిమ్మ చెట్లున్నాయి, నువ్వు పోతే మా ఇంట్లో వేసేవారెవరమ్మా, మా సీత చిన్నది బుద్ధులు వెరగనిది, బుద్ధులు వచ్చిన దాకా దిద్దుకో కౌశల్య. ఈ పాట పాడితే మా పెద్దన్న ఇక నా బిడ్డ పోతుంది ఇక ఎన్నడు వస్తుందో ఇక అని ఎడిచిటు.
బా నిజంగా అప్పుడు పెళ్ళయి అత్తగారింటికి పోతుంటే ఒక్కొక్క అంటే అన్ని సంవత్సరాలు పుట్టి పెరిగినాక ఆ ఇంట్లో ప్రతి ఒక్క వస్తువుతోని ఎంతో అనుబంధం ఉంటది.
అవును
సో ఆ అనుబంధం అనేది విడిచిపోతూ ఉంటే ఒక్కదాన్ని పట్టుకొని ఎట్లా ఏడ్చేదో అంత. అంటే అన్ని సంవత్సరాలు ఉండిపోయి ఎక్కడికో వెళ్ళిపోవడం అత్తగారింటికి ఇవన్నీ వదిలేసుకొని, నిజంగా ఇప్పటికైనా చాలా మంది అత్తగారింటికి పోతుంటే అసలు ఏడవకుంటే పోయేటోళ్ళు అసలు ఉండనే ఉండరు.
అవును.
మళ్ళా నిజంగా నువ్వు మీ అన్న ఏడ్చిండంటే నాకు కూడా గుర్తుకొస్తుంది అన్నట్టు. నిజంగా ఎంత ప్రతి ఒక్కటి ఇప్పుడు సాయంత్రం అయింది అనుకో, నా బిడ్డ నా నాన్న వస్తే నీళ్ళు తెచ్చిస్తుంది, ఇట్లా ప్రతి ఒక్కటి చూసుకుంటది. సో పోయినాక అత్తగారింటి పోయినాక ఎవరు చేసి పెడతారు ఇవన్నీ అనేసి ప్రతి ఒక్కటి తలుసుకొని ఏడుస్తారు.
అవును. పెళ్లి కార్యమా మన ప్రేమ గల్ల దేవునాజ్ఞ పెళ్లి కార్యమా, వీడు జోడు కుదరవలను 20 ఏళ్ళు దాటవలను, వీడు జోడు కుదరవలను 20 ఏళ్ళు దాటవలను, ఇప్పుడన్న నిజం తెలిసి ఇక మీకు తెలవలేదా పెళ్లి కార్యమా, మన ప్రేమ గల్ల దేవునాజ్ఞ పెళ్లి కార్యమా. మాట రాని పిల్లల తెచ్చి మతం పెళ్లి చేస్తారు, అప్పు తెచ్చి పెళ్లి చేయ తప్పు అప్పు పాపమయ. విగనన్నా నిజం తెలిసి ఇక మీకు తెలవలేదా పెళ్లి కార్యమా, మన ప్రేమ గల్ల దేవునాజ్ఞ పెళ్లి కార్యమా. దాని పాడితే మా ఆయన అంటాడుగా, ఇక నీకు ఈడు చోటు కుదరలేక ముందు పెళ్లి చేశారు కానీ నువ్వు ఎప్పుడు ఇదే పాడతావు ఎందుకే?
ఎందుకు ఒక 7 సంవత్సరాలు అంటే గ్యాప్ అంటే మా చిన్న వయసులో చేసిన కాబట్టి అంటే నిజంగా 20 ఏళ్ళు దాటితే ఇప్పుడు పెళ్ళిళ్ళు బాగా నిజంగా ఎట్లా అక్క నువ్వు సొంతంగా నువ్వు కట్టినావా?
మరే ఇది సొంతమే. నేను ఇట్లా నలుగు పాటలు అయినా మంగళారతులు అయినా
బాగుంది ఈ పాట, అందుకనే అన్నాడు మీ ఆయన, లేకపోతే ఏమన్నాడు?
మరే నీకు ఇటు చోటు కుదరక ముందే చేసిరా, నువ్వు ఇదే పాడతావు అని పెళ్లి పెళ్లికి అంటాడు.
బాధపడతాడా ఏమన్నా లేకపోతే?
ఏమన్నాడు ఇక వాళ్ళు మత్తలు మయారాళ్ళు వాళ్ళంతా ఆహా వాళ్ళు అడుగుతారుగా, ఇంటికానే ఏమైనా తీసుకొచ్చుకోపోరు అంటాడు.
అందరు వేస్తుండ్రు.
ఇక
<laughs>
ఇప్పుడైతే అట్లా అంటాడు.
చనిపోయిన అక్కడ కూడా పాడేది అక్క పాటలు పాడేదా ఒక పాట?
కొడకా నా సిన్ని కొడకా, కొడకా నా సిన్ని కొడకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదానైతిరా, నా కొడుకే వస్తాడాని నేను పాలు తెచ్చి పాశమంతి, నా కొడుకు రాకపాయే పాశమన్నం బాసిపాయే. కొడకా నా సిన్ని కొడకా, కొడకా నారేసయ్యా, నువ్వు ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతిరా. ఒక్క కాలు ఫోన్ చేస్తే నేను కడపరా మాట్లాడదు, కడపరా మాట్లాడి నేను కళ్ళారా చూసుకుందు. కొడకా నా సిన్ని కొడకా, కొడకా నారేసయ్యా, నువ్వు ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతిరా. నా కొడుకు వస్తాడాని నేను ఏ దారి చూతునమ్మా, ఏ దారి చూసినాను ఏనంగా రాకపాయే. కొడకా నా సిన్ని కొడకా, కొడకా నారేసయ్యా, నువ్వు ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతిరా. వాకలికి నా కొడుకు వల్లాడుతున్నాడేమో, ఏడ తిన్నావో కొడుకా నువ్వు ఏడ పైనావో కొడుకా, కడుపు నిండా నంబెట్టి కొడుకా నా సిన్ని కొడుకా, నిన్ను కల్లారా చూస్తారా కొడుకా నారేసయ్యా అని ఇట్లా పాడినా.
బాగుంది, మంచిగా కట్టినావు. ఇదైపోతుంది. సో ఇంకా ఒక మంచి జోష్ ఉన్న పాట పాడక్క ఇప్పుడు.
రింగు రంగు బాలెంటి కలయ రుమాలు సక్కానడా వాపతిలోనే ఉన్నా వాదుకోరా రాంబాబు, వాపతిలోనే ఉన్నా వాదుకోరా రాంబాబు.
మాయదారి గుంటి మీద నా స్వామి మందు నూరే మామ కొడక, మందులేలా మాకులేలా నా స్వామి మనసులుంటే చాలు పోరా, మందులేలా మాకులేలా నా స్వామి మనసులుంటే చాలు పోరా. కుస్మదారి గుంటి మీద నా స్వామి కూసోని కురలి పెట్టాడా, కుస్మదారి గుంటి మీద నా స్వామి కూసోని కురలి పెట్టాడా, నీ కురల మీద మన్ను పోయా నా స్వామి పడుసు లంజల జోరు చూడు, నీ కురల మీద మన్ను పోయా నా స్వామి పడుసు లంజల జోరు చూడు.
మొత్తానికి తీసుకొచ్చిన పాట. సో అక్క ఒకసారి అప్పుడు బాగుండే లక్ష్మీ పాట కుంపలో ఆడినారు కానీ అంత మిస్ అయిపోయింది.
ఇప్పుడు పాడదా?
ఇప్పుడు వాడు ఎంత బాగుంటదో ఆ పాట అయితే మారే ఇల్లు
ఆరే అసలు సెల్లులలో కూడా రాలేదు.
అది పోయిందిగా, అందుకే రాలేదు. పాడు ఇప్పుడు ఒకసారి. అది కొంచెమే ఉందా?
నా ఒక నాలుగు లైన్లు ఉంటుంది.
నాలుగు లైన్లే ఉంది. పాడు ఇప్పుడు.